Cucumber టెస్టింగ్ అంటే ఏమిటి? Cucumber అనేది ఒక behaviour driven development B D D tool. ఇది సాఫ్ట్వేర్ అప్లికేషన్లను టెస్ట్ చేయడానికి ఒక సాధనం. ఇది సాధారణ భాషలో టెస్ట్ కేసులను రాయడానికి అనుమతిస్తుంది, దీనిని అందరూ అర్థం చేసుకోవచ్చు. Cucumber ఎందుకు ఉపయోగిస్తారు? భాష. సాధారణ భాషలో టెస్ట్ కేసులు రాయడం వల్ల బిజినెస్ యాజమాన్యం, డెవలపర్లు మరియు టెస్టర్లు అందరూ అదే భాషను ఉపయోగించి కమ్యూనికేట్ చేయవచ్చు. ఆటోమేషన్. Cucumber టెస్ట్ కేసులను ఆటోమేట్ చేయడానికి అనుమతిస్తుంది, ఇది మాన్యువల్ టెస్టింగ్కు పట్టే సమయాన్ని తగ్గిస్తుంది. పునర్వినియోగం. Cucumber test కేసులు పునర్వినియోగపడతాయి, కాబట్టి మీరు అప్లికేషన్లో మార్పులు చేసినప్పుడు వాటిని మళ్లీ ఉపయోగించవచ్చు. Cucumber మీద పట్టు రావడానికి ఏమి చేయాలి? ఒకటి. B D D అర్థం చేసుకోండి. B D D యొక్క ప్రాథమిక భావనలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. రెండు. Cucumber syntax నేర్చుకోండి. Cucumber syntax చాలా సరళం, కానీ దానిని నేర్చుకోవడానికి కొంత సమయం పడుతుంది. మూడు. ఒక ప్రాజెక్ట్లో Cucumber ఉపయోగించి ప్రారంభించండి. ఒక చిన్న ప్రాజెక్ట్లో Cucumber ఉపయోగించి ప్రారంభించడం మంచిది. నాలుగు. డాక్యుమెంటేషన్ను చదవండి. Cucumber documentation చాలా విస్తృతంగా ఉంది మరియు మీకు అవసరమైన ఏదైనా సమాచారాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. ఐదు. ఆన్లైన్ కోర్సులు తీసుకోండి. ఆన్లైన్లో చాలా ఉచిత మరియు చెల్లింపు కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఆరు. కమ్యూనిటీలో పాల్గొనండి. Cucumber community చాలా సహాయకారిగా ఉంటుంది మరియు మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే మీరు వారిని అడగవచ్చు. ముఖ్యమైన పదాలు. ఫీచర్. ఒక ఫీచర్ అనేది అప్లికేషన్లోని ఒక నిర్దిష్ట ఫంక్షన్. సీనరియో. ఒక సెనారియో అనేది ఒక ఫీచర్ యొక్క ఒక నిర్దిష్ట ఉదాహరణ. స్టెప్. ఒక స్టెప్ అనేది ఒక సెనారియోలోని ఒక చర్య. ఉదాహరణ.
Gherkin feature, login to the application. As a user, I want to log into the application so that I can access my account. Scenario, successful login. When I am on the login page, when I enter user at example dot com as the username and I enter password as the password and I click the login button, then I should be on the home page.
ముగింపు. Cucumber అనేది ఒక శక్తివంతమైన టూల్, ఇది మీకు మీ సాఫ్ట్వేర్ అప్లికేషన్లను మరింత సమర్థవంతంగా టెస్ట్ చేయడానికి సహాయపడుతుంది. బట్ ఎలా అర్థం చేసుకోవాలి? B D D అంటే బిహేవియర్ డ్రివెన్ డెవలప్మెంట్. ఇది సాఫ్ట్వేర్ అప్లికేషన్ను అభివృద్ధి చేసేటప్పుడు, ఆ అప్లికేషన్ ఎలా ప్రవర్తించాలనే దానిపై దృష్టి పెట్టే ఒక విధానం.
బద్ సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ కింది ఉదాహరణను చూడండి. ఒక ఆన్లైన్ స్టోర్ను తీసుకుందాం. ఈ స్టోర్లో ఒక కస్టమర్ ఒక ఉత్పత్తిని కొనుగోలు చేయాలనుకుంటున్నారు. బీడీడీ ప్రకారం, ఈ సెనారియోను ఇలా వివరించవచ్చు. గివెన్, నేను ఒక ఉత్పత్తి పేజీలో ఉన్నాను. వెన్, నేను కొనుగోలు చేయండి బటన్ను క్లిక్ చేస్తాను. Then, నేను షాపింగ్ కార్ట్ పేజీకి మళ్లించబడాలి. బీడీడీ యొక్క ప్రధాన లక్షణాలు. సహజ భాష. బద్లో టెస్ట్ కేసులను సాధారణ భాషలో రాస్తారు, దీనివల్ల అందరూ అర్థం చేసుకోవడం సులభం. సహకారం. బిజినెస్ యాజమాన్యం, డెవలపర్లు మరియు టెస్టర్లు అందరూ కలిసి పనిచేసి టెస్ట్ కేసులను రాయాలి. ఆటోమేషన్. బీడీడీ టెస్ట్ కేసులను ఆటోమేట్ చేయడానికి అనుమతిస్తుంది, ఇది మాన్యువల్ టెస్టింగ్కు పట్టే సమయాన్ని తగ్గిస్తుంది. బద్ ఎందుకు ఉపయోగిస్తారు? సమస్యలను ముందుగా గుర్తించడం. బీడీడీ ద్వారా అప్లికేషన్లోని సమస్యలను అభివృద్ధి ప్రక్రియలోనే గుర్తించవచ్చు. ఉత్తమమైన ఉత్పత్తి. బీడీడీ ద్వారా కస్టమర్ అవసరాలకు అనుగుణంగా ఉండే ఉత్పత్తిని అభివృద్ధి చేయవచ్చు. దస్త్రీకరణ. బీడీడీ ద్వారా అప్లికేషన్ యొక్క ప్రవర్తనను బాగా దస్త్రీకరించవచ్చు. బద్ ఎలా నేర్చుకోవాలి? బీడీడీ గురించి చదవండి. బీడీడీ గురించి వివిధ ఆర్టికల్స్ మరియు బ్లాగ్ పోస్ట్లను చదవండి. బీడీడీ టూల్స్ను ఉపయోగించి ప్రయత్నించండి. Cucumber, స్పెక్ ఫ్లోర్ వంటి బీడీడీ టూల్స్ను ఉపయోగించి చిన్న ప్రాజెక్ట్లను చేయండి. ఆన్లైన్ కోర్సులు తీసుకోండి. బీడీడీ గురించి ఆన్లైన్ కోర్సులు తీసుకోండి. కమ్యూనిటీలో పాల్గొనండి. బీడీడీ కమ్యూనిటీలో పాల్గొని ఇతరులతో అనుభవాలను పంచుకోండి. బద్ నేర్చుకోవడం మొదట కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ క్రమంగా ప్రాక్టీస్ చేస్తే సులభంగా నేర్చుకోవచ్చు. Cucumber syntax తెలుగులో. Cucumber అనేది ఒక ప్రవర్తన ఆధారిత అభివృద్ధి బీడీడీ టూల్. ఇది సాఫ్ట్వేర్ అప్లికేషన్లను టెస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది సాధారణ భాషలో టెస్ట్ కేసులను రాయడానికి అనుమతిస్తుంది, దీనిని అందరూ అర్థం చేసుకోవచ్చు. Cucumber syntax యొక్క ప్రాథమిక నిర్మాణం. ఫీచర్. ఒక ఫీచర్ అనేది అప్లికేషన్ యొక్క ఒక నిర్దిష్ట ఫంక్షన్. సినారియో. ఒక సెనారియో అనేది ఒక ఫీచర్ యొక్క ఒక నిర్దిష్ట ఉదాహరణ. గివెన్, సెనారియో కోసం పూర్వ వస్తువులు లేదా సెటప్. When, సెనారియోను ప్రారంభించే చర్య లేదా ఈవెంట్. Then, చర్య యొక్క మరో అవుట్పుట్ లేదా ఫలితం. ఉదాహరణ.
Gherkin.
Feature. అప్లికేషన్లో లాగిన్ చేయడం. ఒక యూజర్గా నేను అప్లికేషన్లో లాగిన్ చేయాలనుకుంటున్నాను, అప్పుడు నేను నా అకౌంట్కు యాక్సెస్ చేయగలను. సినారియో. విజయవంతమైన లాగిన్. గివెన్ నేను లాగిన్ పేజీలో ఉన్నాను. వెన్ నేను వాలిడ్ అండర్స్కోర్ యూజర్నేమ్ అనే యూజర్నామ్ను ఎంటర్ చేస్తాను అండ్ నేను వాలిడ్ అండర్స్కోర్ పాస్వర్డ్ అనే పాస్వర్డ్ను ఎంటర్ చేస్తాను అండ్ నేను లాగిన్ బటన్ను క్లిక్ చేస్తాను.
Then నేను హోమ్ పేజీకి వెళ్తాను. ముఖ్యమైన పాయింట్లు. గివెన్, when, then ఇది Cucumber సెనారియోలలో అత్యంత సాధారణంగా ఉపయోగించే నిర్మాణం. అండ్, గివెన్, when లేదా then స్టెప్లో అదనపు షరతులు లేదా చర్యలను జోడించడానికి ఉపయోగిస్తారు. బట్ నెగటివ్ షరతు లేదా అంచనాను వ్యక్తీకరించడానికి ఉపయోగిస్తారు. సీనరియో అవుట్లైన్ వివిధ డేటాతో అనేక సెనారియోలను నిర్వచించడానికి ఉపయోగిస్తారు. ఎగ్జాంపుల్స్ సెనారియో అవుట్లైన్ను పూరించడానికి ఉపయోగించే డేటాని అందిస్తుంది. డేటా టేబుల్స్ మరియు doc strings. Cucumber data tables మరియు డాక్ స్ట్రింగ్స్ను స్టెప్స్లో నిర్మాణాత్మక డేటాను అందించడానికి మద్దతు ఇస్తుంది. Data table.
Gherkin.
Scenario కార్ట్కు అంశాలను జోడించడం. గివెన్ నేను ఉత్పత్తి పేజీలో ఉన్నాను. వెన్ నేను కార్ట్కు ఈ క్రింది అంశాలను జోడించాను. ఉత్పత్తి పేరు, పరిమాణం, ఆపిల్స్, రెండు, నారింజలు, మూడు. Then కార్ట్లో ఐదు అంశాలు ఉండాలి. Doc string.
Gherkin.
Scenario కొత్త యూజర్ను సృష్టించడం. గివెన్ నేను రిజిస్ట్రేషన్ పేజీలో ఉన్నాను. వెన్ నేను క్రింది యూజర్ వివరాలను ఎంటర్ చేస్తాను. పేరు, John Doe email, John dot Doe యొక్క link at example dot com యొక్క link password, my strong password. Then నేను హోమ్ పేజీకి రీడైరెక్ట్ చేయబడాలి. Custom step definitions. Gherkin స్టెప్స్ను అమలు చేయడానికి, మీరు మీ ప్రోగ్రామింగ్ భాష, ఉదాహరణకు, జావా, రూబీ, పైథాన్ లో సంబంధిత స్టెప్ డెఫినిషన్లను సృష్టించాలి. ఈ స్టెప్ డెఫినిషన్లు గెర్కిన్ స్టెప్స్లో పేర్కొన్న చర్యలు మరియు అసర్షన్లను నిర్వహించడానికి అసలు కోడ్ లాజిక్ను కలిగి ఉంటాయి. ఈ మార్గదర్శకాలను అనుసరించడం ద్వారా, మీ అప్లికేషన్ల కోసం Cucumber టెస్ట్లను సమర్థవంతంగా రాయగలరు మరియు అమలు చేయగలరు. ఒక ప్రాజెక్ట్లో Cucumber ఎలా ఉపయోగిస్తారో ఒక ఉదాహరణ. ఉదాహరణ, ఒక ఆన్లైన్ బుకింగ్ అప్లికేషన్. అవసరం: ఒక యూజర్ ఒక హోటల్ను బుక్ చేయాలనుకుంటున్నారు.
Cucumber feature file. Gherkin. Feature. Hotel booking. As a user, I want to book a hotel so that I can stay there. Scenario. Successful hotel booking. Given I'm on the home page, when I search for hotels in London, and I select a hotel with the name The Ritz, and I select the check-in date as the twenty-fifth of December twenty twenty-four, and I select the checkout date as the thirtieth of December twenty twenty-four, and I click on Book Now, then I should be redirected to the payment page.
వివరణ. ఫీచర్. ఇక్కడ హోటల్ బుకింగ్ అనేది మనం టెస్ట్ చేయాలనుకుంటున్న feature. Scenario successful hotel booking అనేది ఒక సెనారియో. ఇది ఒక యూజర్ ఎలా హోటల్ బుక్ చేస్తారో వివరిస్తుంది.
గివెన్, when, then ఈ కీవర్డ్లు ఒక కథను చెప్పేలా టెస్ట్ కేసును నిర్మించడానికి ఉపయోగిస్తారు.
Step definitions.
మీరు ఎంచుకున్న ప్రోగ్రామింగ్ భాష, జావా, రూబీ, పైథాన్ మొదలైనవి, లో, మీరు ఈ స్టెప్లను అమలు చేయడానికి కోడ్ను వ్రాయాలి. ఉదాహరణకు, జావాలో.
At when I search for hotels in string. Public void I underscore search underscore for underscore hotels underscore in string city slash enter the city in the search box and click search, closing curly bracket, slash other step definitions.
Cucumber యొక్క ప్రయోజనాలు. సరళత. సాధారణ భాషలో టెస్ట్ కేసులను రాయడం వల్ల అందరూ అర్థం చేసుకోవచ్చు. ఆటోమేషన్. టెస్ట్ కేసులను ఆటోమేట్ చేయడం వల్ల మానవ తప్పులను తగ్గించవచ్చు. పునర్వినియోగం. టెస్ట్ కేసులను పునర్వినియోగించవచ్చు. సహకారం. బిజినెస్ యాజమాన్యం, డెవలపర్లు మరియు టెస్టర్లు అందరూ కలిసి పనిచేయడానికి అనుమతిస్తుంది. ఒక ప్రాజెక్ట్లో క్యూకంబర్ని ఎలా ఉపయోగించాలి? ఒకటి. ఫీచర్లను గుర్తించండి. మీ అప్లికేషన్లో ఏ ఫీచర్లను టెస్ట్ చేయాలనుకుంటున్నారో గుర్తించండి. రెండు. సెనారియోలను రాయండి. ప్రతి ఫీచర్కు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సెనారియోలను రాయండి. మూడు. స్టెప్ డెఫినిషన్లను వ్రాయండి. ప్రతి స్టెప్కు సంబంధించిన కోడ్ను వ్రాయండి. నాలుగు. టెస్ట్లను అమలు చేయండి. మీ టెస్ట్లను అమలు చేసి, ఫలితాలను విశ్లేషించండి. ముగింపు. Cucumber అనేది మీ అప్లికేషన్ యొక్క నాణ్యతను మెరుగుపరచడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఇది మీకు బగ్లను త్వరగా కనుగొనడానికి మరియు మీ కోడ్ను మరింత విశ్వసనీయంగా చేయడానికి సహాయపడుతుంది. డాక్యుమెంటేషన్. ఒక విస్తృతమైన అవలోకనం. Cucumber అనేది ఒక behavior driven development B D D tool. ఇది సాఫ్ట్వేర్ అప్లికేషన్లను టెస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది సాధారణ భాషలో టెస్ట్ కేసులను రాయడానికి అనుమతిస్తుంది, దీనిని అందరూ అర్థం చేసుకోవచ్చు. Cucumber యొక్క ప్రధాన భాగాలు. ఫీచర్ ఫైల్స్. ఇవి ఫీచర్ అనే ఎక్స్టెన్షన్తో ఉన్న టెక్స్ట్ ఫైళ్లు. ఇవి మన అప్లికేషన్ యొక్క ప్రవర్తనను వివరిస్తాయి. సినారియో. ఒక సెనారియో అనేది ఒక ఫీచర్ యొక్క ఒక నిర్దిష్ట ఉదాహరణ. గివెన్, when, then ఈ కీవర్డ్లు ఒక కథను చెప్పేలా టెస్ట్ కేసును నిర్మించడానికి ఉపయోగిస్తారు. స్టెప్ డెఫినిషన్స్. ఇవి ప్రోగ్రామింగ్ భాషలో వ్రాసిన కోడ్ బ్లాక్లు. ఇవి ఫీచర్ ఫైల్స్లోని స్టెప్లను అమలు చేస్తాయి. గర్టన్. ఇది Cucumber ఉపయోగించే సింటాక్స్. Cucumber యొక్క ప్రయోజనాలు. సరళత. సాధారణ భాషలో టెస్ట్ కేసులను రాయడం వల్ల అందరూ అర్థం చేసుకోవచ్చు. ఆటోమేషన్. టెస్ట్ కేసులను ఆటోమేట్ చేయడం వల్ల మానవ తప్పులను తగ్గించవచ్చు. పునర్వినియోగం. టెస్ట్ కేసులను పునర్వినియోగించవచ్చు. సహకారం. బిజినెస్ యాజమాన్యం, డెవలపర్లు మరియు టెస్టర్లు అందరూ కలిసి పనిచేయడానికి అనుమతిస్తుంది.
Cucumber ఉపయోగించడం ఎలా? ఒకటి. ఫీచర్ ఫైల్స్ సృష్టించండి. మీ అప్లికేషన్ యొక్క ప్రవర్తనను వివరించే ఫీచర్ ఫైల్స్ సృష్టించండి. రెండు. స్టెప్ డెఫినిషన్స్ వ్రాయండి. ప్రతి స్టెప్కు సంబంధించిన కోడ్ను వ్రాయండి. మూడు. టెస్ట్లను అమలు చేయండి. మీ టెస్ట్లను అమలు చేసి, ఫలితాలను విశ్లేషించండి. Cucumber యొక్క విస్తృతమైన డాక్యుమెంటేషన్ కోసం Cucumber అధికారిక వెబ్సైట్ Cucumber dot I O యొక్క లింక్. Cucumber studio చెల్లని U R L తొలగించబడింది. యూట్యూబ్ ట్యుటోరియల్స్ యూట్యూబ్లో Cucumber tutorial అని శోధించండి. Cucumber యొక్క అదనపు ఫీచర్లు. డేటా టేబుల్స్ డేటాను టేబుల్ ఫార్మాట్లో అందించడానికి. సినారియో అవుట్లైన్స్ అనేక సారూప్య సెనారియోలను ఒకే చోట నిర్వచించడానికి. ట్యాగ్స్ సెనారియోలను గుర్తించడానికి మరియు వాటిని గ్రూప్ చేయడానికి. బ్యాక్గ్రౌండ్ ప్రతి సెనారియోకు ముందు అమలు చేయబడే స్టెప్లను నిర్వచించడానికి. ముఖ్యమైన పాయింట్లు. Cucumber అనేది ఒక బీడీడీ టూల్, ఇది సాఫ్ట్వేర్ అప్లికేషన్లను టెస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది సాధారణ భాషలో టెస్ట్ కేసులను రాయడానికి అనుమతిస్తుంది. ఇది ఆటోమేషన్, పునర్వినియోగం మరియు సహకారాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది విస్తృతమైన డాక్యుమెంటేషన్ మరియు సమాజాన్ని కలిగి ఉంది. Cucumber కమ్యూనిటీలో పాల్గొనడం మరియు దాన్ని గుర్తించడం మీకు Cucumber గురించి మరింత తెలుసుకోవడానికి మరియు మీ నైపుణ్యాలను మెరుగుపరచడానికి గొప్ప మార్గం. Cucumber కమ్యూనిటీని ఎలా గుర్తించాలి? అధికారిక వెబ్సైట్. Cucumber యొక్క అధికారిక వెబ్సైట్ Cucumber io యొక్క లింక్ కమ్యూనిటీ ఫోరమ్లు, డాక్యుమెంటేషన్ మరియు ఇతర వనరులకు లింక్లను కలిగి ఉంటుంది. సోషల్ మీడియా ట్విట్టర్, లింక్డ్ఇన్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫారమ్లలో hash tag Cucumber B D D hash ట్యాగ్ని ఉపయోగించి Cucumber కమ్యూనిటీని కనుగొనండి. గిట్హబ్ Cucumber ప్రాజెక్ట్కు గిట్హబ్ రిపాజిటరీని సందర్శించండి. ఇక్కడ మీరు ఇష్యూలను తెరవవచ్చు, కోడ్కు కంట్రిబ్యూట్ చేయవచ్చు మరియు ఇతర డెవలపర్లతో చర్చించవచ్చు. మీ ప్రోగ్రామింగ్ భాష కమ్యూనిటీ. మీరు ఉపయోగిస్తున్న ప్రోగ్రామింగ్ భాష, జావా, రూబీ, పైథాన్ మొదలైనవి, కమ్యూనిటీ ఫోరమ్లు లేదా డిస్కార్డ్ సర్వర్లలో Cucumber గురించి చర్చలను కనుగొనండి. మీ సంస్థ. మీ సంస్థలో Cucumber ఉపయోగిస్తున్న ఇతర వ్యక్తులను కనుగొని వారితో చర్చించండి. Cucumber కమ్యూనిటీలో ఎలా పాల్గొనాలి? ఫోరమ్లలో పాల్గొనండి. Cucumber ఫోరమ్లలో ప్రశ్నలు అడగండి, ఇతరుల ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి మరియు చర్చలలో పాల్గొనండి. ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్లకు కంట్రిబ్యూట్ చేయండి. Cucumber ప్రాజెక్ట్కు లేదా ఇతర ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్లకు కంట్రిబ్యూట్ చేయండి.
మీ అనుభవాలను పంచుకోండి. మీరు Cucumber గురించి నేర్చుకున్న విషయాలను బ్లాగ్ పోస్ట్లు, వ్యాసాలు లేదా ప్రెజెంటేషన్ల ద్వారా ఇతరులతో పంచుకోండి. మీ స్థానిక మీటప్లకు హాజరవ్వండి. మీ ప్రాంతంలోని Cucumber మీటప్లకు హాజరయ్యి ఇతర Cucumber వినియోగదారులను కలవండి. ఆన్లైన్ కోర్సులు తీసుకోండి. Cucumber గురించి ఆన్లైన్ కోర్సులు తీసుకోండి మరియు సర్టిఫికేట్లు పొందండి. Cucumber community ఈవెంట్లకు హాజరవ్వండి. Cucumber కాన్ఫరెన్స్లు లేదా వర్క్షాప్లకు హాజరయ్యి ఇతర నిపుణులతో నెట్వర్క్ చేసుకోండి. Cucumber కమ్యూనిటీలో పాల్గొనడం వల్ల కలిగే ప్రయోజనాలు. మీ నైపుణ్యాలను మెరుగుపరచండి. ఇతర నిపుణుల నుండి నేర్చుకోవడం ద్వారా మీ Cucumber నైపుణ్యాలను మెరుగుపరచవచ్చు. కొత్త ఆలోచనలను పొందండి. ఇతర వ్యక్తులతో కలిసి పనిచేయడం ద్వారా మీరు కొత్త ఆలోచనలను మరియు పరిష్కారాలను పొందవచ్చు. సహాయం పొందండి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే, కమ్యూనిటీ నుండి సహాయం పొందవచ్చు. నెట్వర్కింగ్. ఇతర Cucumber వినియోగదారులతో నెట్వర్క్ చేయడం వల్ల మీకు కొత్త ఉద్యోగాలు లేదా అవకాశాలు లభించవచ్చు. Cucumber కమ్యూనిటీలో పాల్గొనడం మీకు Cucumber గురించి మరింత తెలుసుకోవడానికి మరియు మీ కెరీర్ను అభివృద్ధి చేయడానికి గొప్ప మార్గం. అదనపు సూచనలు. సక్రియంగా ఉండండి. కమ్యూనిటీలో సక్రియంగా ఉండండి మరియు ఇతరులతో పరస్పరం వ్యవహరించండి. వినయంగా ఉండండి. మీరు ఏదైనా తెలియకపోతే అడగడానికి భయపడకండి. ఇతరులను సహాయం చేయండి. మీరు ఇతరులకు సహాయం చేయడానికి మీ జ్ఞానాన్ని ఉపయోగించవచ్చు. మర్యాదగా ఉండండి. కమ్యూనిటీలోని ఇతర సభ్యులతో మర్యాదగా వ్యవహరించండి.